గురువుగారి కోపం వచ్చిందండి ఈయన మంత్రం. ఇదివరకు ఆ మంత్రం ఎవరికి చెప్పేవాళ్ళు కాదండి. ఆ మంత్రం ఇదివరకు ఎవరికైనా తెలియాలి అని అన్నట్టయితే జీవితంలో ఒక గురువుగారు మహా అయితే ఒక్కడికి చెప్పేవాడు. ఒక గురువుగారి జీవితంలో ఒక్కడికి అంతే. కానీ రామానుజాచార్యుల వారు పుట్టిన తర్వాత, వారు చదువుకున్న తర్వాత, వేదాలన్నీ చూసిన తర్వాత, భగవద్గీతాది గ్రంథాల్లో దేవుడు చెప్పిన మాటలు విన్న తరువాత, అరే దేవుడు అందరికీ అని చెప్పాడు కదా, ఎవడిని దూరంగా తోసేయలేదు కదా, వీడు నావాడు కాదు, వీడు నావాడు కాదని ఎవ్వరినీ అనలేదు కదా ఆయన. అబ్బే లేదండి, దేవుడు పుణ్యాత్ములనే స్వీకరిస్తాడండి, పాపాత్ములని స్వీకరించడేమో, పాపాత్ములు వస్తే పనిష్మెంట్ ఇస్తాడేమో. నో. తొమ్మిదవ అధ్యాయం భగవద్గీతలో చెప్పాడు, అపిచేత్సు దురాచారః. వాడు పరమ దుర్మార్గుడిగా బతికిన వాడైనప్పటికీ కూడా ఒకనాడు వాడికి కాస్త జ్ఞానోదయం అయ్యి నన్ను ఆశ్రయిస్తే వాడిని మంచిగా నేనే మార్చుకుంటాను. ఏయ్ నువ్వు మార్చుకుంటే మార్చుకోవయా, మాకెందుకు చెప్తావు? నువ్వు కావాలంటే వాడిని మంచిగా సాకు, మా దగ్గరికి తేకు అని ఒకవేళ అంటావేమో అర్జున, సమంతవ్య, నువ్వు కూడా వాడిని అట్లా గౌరవించి తీరాల్సిందే. ఆయన గౌరవించడం కాదండి, మనం కూడా తప్పనిసరిగా అలాంటి వ్యక్తి ఎవడైనా సరే వాడిని గౌరవించాల్సిందే అని చెప్పారు. ఇది భగవద్గీతలో చెప్పాడే. మరి దేవుడు అంతలా చెప్పాడే. ఆడవాళ్ళకి ఎప్పుడు మంత్రాలు ఇచ్చేవాళ్ళు కాదండి ఇదివరకు రోజుల్లో. ఇప్పుడు మీ అందరికీ ఏవో మంత్రాలు వచ్చును కదా, చిన్నవో పెద్దవో చెప్తున్నారా లేదా? మీరు కూడా ఏదో మంత్రం, ఏదో మంత్రం మీకు వచ్చిన మంత్రం. కానీ ఒకనాడు అట్లా అందరికీ మంత్రాలు అందుబాటులో ఉండేవి కావు. అసలు అధికారమే ఆడవాళ్ళకి లేదని చెప్పేటోళ్ళు. కానీ భగవద్గీతలో దేవుడు అట్లా చెప్పలేదు. అదే తొమ్మిదవ అధ్యాయం, స్త్రియః వైశ్యాః తథా శూద్రాః ఏపి స్యుః పాపయోనయః. వీడు వాడని లెక్కలేదయా, ఆడ మగ తేడా లేదు, ఈ కులం ఆ కులం అని తేడా లేదయా, ఎవరికైనా బాగుపడాలనే కోరిక ఉంటే చాలు, that's it. భోజనం చేయడానికి అర్హత ఏంటండి? ఆకలి. ఎవడికి ఆకలి ఉంటే వాడికి భోజనం పెట్టచ్చు. ఎవడికి ఆకలి వేస్తే వాడికి అన్నం తినే అర్హత ఉంటుంది. లేని వాడికి పెట్టకండి, కరెక్ట్. ఆకలి లేని వాడికి కనుక మీరు అన్నం పెడితే వాడికి అజీర్తి చేసి ప్రాణం పోవచ్చు. కానీ ఆకలి ఉందంటే వాడు ఏ కులం వాడు, వాడు ఏ జాతి వాడు, వాడు ఏ వయస్సు వాడు అనేది చూడాల్సిన అవసరమే లేదు, వాడికి అన్నం పెట్టవచ్చు.
ఇది భగవంతుడు చెప్పింది భగవద్గీతలో. మరి ఆయన అంత ఉదారంగా చెబితే కొంతమందిని సమాజంలో వీళ్ళకి పనికిరాదు, వీళ్ళు మంత్రానికి అర్హులు కాదు, స్త్రీలు మంత్రానికి అర్హులు కాదు, ఇలా దూరం చేయడం న్యాయమా? నో. మరేం చేయాలి? దేవుడి మనస్సుకి తగ్గట్టుగా మనం చెయ్యాలి కనుక ఆ మంత్రాన్ని నేనిస్తా, అందరికీ నేను చెబుతా అని గోపురం ఎక్కి పైనుంచి అందరినీ పిలిచి రామానుజుల వారు ఆ మంత్రాన్ని లోకానికి వెదజల్లారట. అది గురువుగారికి తెలిసిందండి. ఉరుకులు పరుగులు వేసుకుంటూ గురువుగారు వచ్చారు అక్కడికి. ఏమా వా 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 ఏం చేసావు నువ్వు, మంత్రం అందరికీ ఇచ్చేసినావా? నరకానికి పోతావో తెలుసు, నా ఆజ్ఞని నువ్వు అతిక్రమించావు. మరి మంత్రం చదివిన వాడికి ఏమవుతుంది సార్ అని అడిగారు. మంత్రం చదివిన వాడికి కష్టాలు పోతాయి, ఖాయమేనా? ఎస్. ఇప్పుడు వీళ్ళందరికీ మరి మంత్రం చెప్పాం కనుక వీళ్ళందరి కష్టాలు పోతాయా పోవా? వాళ్ళకి పోతాయి, కానీ నీకు నరకం కదయా. నిజమే, ఇంతమంది బాగుపడితే నేను ఒక్కడనే కదా నరకానికి పోయేది. I'm ready. లోకమంతా తరించేటప్పుడు ఒక్కడు కష్టపడ్డానికి ఏమందండి? నేను దానికి సిద్ధపడతానని నరకానికి పోవటానికి కూడా సిద్ధపడ్డ మహనీయుడు రామానుజాచార్యులు వారంటే.